హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు CBR కాంచీపురంలో అయితే ఉన్నానండి. సో లాస్ట్ వీక్ అంతా కూడా సందడి సందడిగా సేల్, యానివర్సరీ సేల్ అయితే జరిగింది కదా. ఈసారి ఇంకా లేటెస్ట్ కలెక్షన్ అయితే తెప్పించారు. అండ్ ప్రైజెస్ కూడా, అంటే మనకి యానివర్సరీ సేల్లో ఎంత మంచి ఆఫర్స్ ఇచ్చారో ఈసారి కూడా అలాంటి ఆఫర్సే ఉన్నాయండి. అండ్ కలెక్షన్ కూడా సూపర్ కలెక్షన్ వచ్చేసింది. లాస్ట్ టైం మిస్ అయిపోయాము అని మీరైతే అస్సలు డిసప్పాయింట్ అవ్వద్దు. చాలా మంచి కలెక్షన్ ఉంది. ప్రైజెస్ అయితే ఇంకా తెలుసు కదా, వీవర్ ప్రైస్కే ఇచ్చేస్తారు. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే వాచ్ చేద్దాం. ఇంకా స్టార్ట్ చేద్దామండి.
ఇప్పుడు చూడండి, మనకి కంచిలో లైట్ వెయిట్ అనమాట శారీస్.
ఎలాంటి శారీస్?
టిష్యూ వస్తుంది, అది కూడా మనకి పేస్టల్ లావెండర్, జెరీ వీవింగ్ అంతా గోల్డ్ జెరీ వీవింగ్ వస్తుంది.
ఓకే.
శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది, బ్రొకెట్ డిజైన్. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. సండే రోజు అయితే May 25th రోజు అయితే చాలామంది కస్టమర్స్కి శారీస్ దొరక బ్యాక్ అయితే వెళ్ళిపోయారు.
అవును,
వాళ్ళ కోసం మళ్ళీ రీస్టాక్ తెప్పించాం 2 days back. ఆ శారీస్ కూడా అయిపోయాయి. మళ్ళీ సండే అవి కూడా అయిపోయాయి.
అవి కూడా అయిపోయాయి.
తెలుసు కదా అందరికీ, సండే అంటే CBR, CBR అంటే సండే. చూడండి కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి. గోల్డ్, లైట్ గ్రీన్.
సేల్లో మిస్ అయిపోయాము అన్న బాధ లేకుండా ఈసారి చూడండి, అసలు ఒక్కొక్క చీర చూడండి ఎంత బాగుంటాయో.
ఇంకా ఆ బాధ, ఈ శారీ చూస్తే ఆ బాధ మిస్ అయ్యి మళ్ళీ వచ్చేస్తాం మన షాప్కి సిబిఆర్కి.
<laughs> రావాల్సిందే.
అలా ఉన్నాయి కలెక్షన్ ఈసారి. వానలు పడుతున్నా కూడా మన కస్టమర్స్ కోసం అయితే మళ్ళీ ప్రొడక్షన్ స్టార్ట్ చేయించి శారీస్ అయితే మళ్ళీ రీస్టాక్ తెప్పించాం.
అదే
చూడండి కలర్స్ ఎంత బాగున్నాయి చూడండి. కలర్స్ మొత్తం పేస్టల్ కలర్సే.
మెయిన్. బా ఎంత బాగున్నాయో.
చూడండి ఎంత బాగున్నాయి చూడండి శారీస్. దీని ప్రైస్ మార్కెట్లో 2500, మనం ఇచ్చే ప్రైస్ వచ్చి 1500.
15 మాత్రమే, 1500 అండి.
1500, 1500. మనకి ఫ్యాన్సీ శారీస్ కూడా రావు, మనం పట్టు చీరలే ఇస్తున్నాం మీకు.
అవును,
చూడండి కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి చూడండి కలర్స్.
ఫ్యాన్సీ చీరకి పెట్టే ధరలో పట్టు చీర వస్తుంది, అది కూడా మంచి క్వాలిటీతో వీవర్ దగ్గర నుంచి. ఎవరైనా అనుకుంటారండి ఇది 1500కి కొన్నాము అంటే. ఎంత బాగున్నాయో.
మన కస్టమర్ ఏమంటే రిపీట్ కస్టమర్స్ ఎక్కువ ఉన్నారు మనకి. ఎందుకంటే ఇంత మంచి బట్ట ఈ క్వాలిటీ మార్కెట్లో ఎక్కడ ఇవ్వలేరు.
అవును. ఇంకోటి వీటికి కాంట్రాస్ట్ వేసుకున్న బ్లౌజెస్ వేసుకున్నా బాగుంటాయి, ఇలా కట్టుకున్నా కూడా బాగుంటాయండి.
కాంట్రాస్ట్ చేస్తే ఇంకా ప్యూర్ శారీ అయిపోతుంది. సేమ్ మనకి ప్యూర్లో ఎలా ఉంటాయి.
అసలు ఇలా చూసినా ప్యూర్ లాగే ఉంటుంది, అసలు ఏమీ తేడా ఉండదు దానికి.
1500 అంటే ఎవరు నమ్మరు.
నంబరు రీసేల్
అలా ఉంటే మన CBR అంటేనే నమ్మకం, నమ్మకమైన ధరలు ఇస్తాం.
అండ్ క్వాలిటీ కూడా, ధరలే కాదు క్వాలిటీ కూడా ఇంపార్టెంట్ కదా.
క్వాలిటీ కూడా మెయిన్ ఇస్తాము.
సో ఇంకా యానివర్సరీ సేల్లో చూసిన జనాల్ని బట్టి మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉండాలి ఎలా ఉంటుంది అని చెప్పేసి.
క్వాలిటీ చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. కలర్ చార్ట్ ఎంత బాగుంది చూడండి. ఇంకా ఇవే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి కలర్స్. చూపించే వెరైటీ వచ్చి చాలా స్పెషల్ అనమాట శారీ.
ఓకే,
శారీ చూడండి ఎంత బాగుందో, వైన్ కలర్ ఇది. సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వస్తుంది శారీ అంతా. Small Bright colour.
bright colours.
ఇందాక ఫస్ట్ వెరైటీ వచ్చి మనకి అన్ని పేస్టల్ చూపించా కదా, ఇప్పుడు నేను చూపించే వెరైటీ అన్ని డార్క్ వెరైటీ, మొత్తం డార్క్ కలర్సే ఉంటాయి.
బ్లౌజ్ ఎట్లా వచ్చిందండి ఇందులో?
బ్లౌజ్ మనకి ప్లెయిన్ వస్తాయి, ప్లెయిన్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఆహాహా! ఓకే.
ఎంత బాగుంటుందో శారీ కలర్ కాంబినేషన్
ఇందాక మనం పేస్టల్స్లో చూసామండి, అవి వేరు. ఇంకా ఇప్పుడు చూడండి మంచి బ్రైట్ కలర్స్లో, ఇందులో కూడా ఇప్పుడు సింగిల్ కలర్కి మంచి క్వాంటిటీలో కూడా ఉన్నాయన్నమాట.
చూడండి. కలర్స్ డిజైన్స్ చాలా బాగుంటాయి. మనకి ప్యూర్ శారీస్ ఎలా వస్తాయో కలర్ కాంబినేషన్స్ అలా అందరూ కనకాంబరం కలర్.
అలాగే వచ్చాయి. కనకాంబరం,
ఇది చూడండి, మెరూన్ ఎంత బాగుంది చూడండి శారీ.
మెరూన్ చూడండి ఎంత బాగుంది.
ఆ డిజైన్ చూడండి ఎంత బాగుందో, స్మాల్ డిజైన్ వచ్చి కొద్దిగా మీడియం బూటా ఇచ్చారు చూడండి, డిఫరెంట్గా. చాలా అంటే చాలా బాగుంటాయి. దీని ప్రైస్ వచ్చి మార్కెట్లో 2800 సేల్ చేస్తారు. మనం ఇచ్చే ప్రైస్ వచ్చి 1600.
1600 రూపీస్లో తీసుకోవచ్చు.
1600.
చెప్పాను కదండి లాస్ట్ వీక్ మిస్ అయిపోయాము అని బాధపడక్కర్లేదు. ఈసారి ఇలా లేటెస్ట్ వెరైటీస్ తెప్పించారు. ప్రైజెస్ ఇంకా అదే ఆఫర్ ప్రైజెస్ అనమాట.
చాలా అంటే చాలా బాగున్నాయి వెరైటీస్ కూడా. స్టాక్ కూడా ఎక్కువనే తెప్పించాము ఈసారి. సండే మిస్ అయిన వాళ్ళంతా మళ్ళీ రావాలి కదా.
డెఫినెట్గా రావచ్చు. అయితే ఆన్లైన్లో కొంచెం డిలే ఏమైనా జరిగితే ఇంకా నో ప్రాబ్లం అండి. ఇంకా ఆన్లైన్లో కూడా ఇప్పుడు
ఇది చూడండి, ఈ శారీ చూడండి, గోల్డ్, వైట్ గోల్డ్ ఎంత బాగుంది చూడండి శారీ. ఇది డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది.
ఆఫ్ వైట్
శారీ డిజైన్ ఫ్లవర్స్తో చాలా బాగుంటుంది శారీ. 1600 అంటే ఎవరు నమ్మరు, అంత బాగుంటాయి శారీస్ ఇవి.
అస్సలు నంబర్ అండి, 1600లో తీసేసుకోవచ్చు.
చూడండి ఎంత బాగున్నాయి చూడండి శారీస్. మన సిబిఆర్లో ఈ సండే అయితే స్టాక్ ఫుల్గా వచ్చేసింది. చూడండి కలర్స్ చూడండి,
ఈ సండే కూడా ఇంకా స్టోర్కి విజిట్ చేయొచ్చండి. చాలా కలెక్షన్ ఉంది. ఇప్పుడు మీకు వీడియో చూస్తే అర్థమైపోతుంది ఈ కలెక్షన్ ఏంటి.
చూడండి మెజంతా కలర్. ఈ కలర్ చూసేస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తారు జనం, అంత బాగున్నాయి కలర్స్ ఈ శారీ.
వచ్చేస్తారు. ఈసారి మనకి ఆన్లైన్లో ఇస్తున్నారండి ఇప్పుడు, అంటే
సిబిఆర్ అంటే తెలుసు కదా, ఏ సింగిల్ శారీ కొన్నా కూడా ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ చేస్తాం.
ఫ్రీ షిప్పింగ్. అంటే లాస్ట్ వీక్ అంతా కొంచెం బిజీ బిజీ ఉండే కదా.
లాస్ట్ వీక్ కొద్దిగా రిప్లై ఇవ్వలేకపోయినాం, కానీ మ్యాక్సిమం ఇచ్చాం, చాలా మందికి అయితే రిప్లై ఇచ్చాము. మళ్ళీ శారీస్ కావాలనుకున్న వాళ్ళు అయితే ఈ సండే అయితే రావచ్చు. కస్టమర్స్ ఏమంటే మనకి 9 o'clockకే వచ్చేస్తున్నారు.
అదే అంటే స్టోర్ ఓపెన్ చేయకముందే వచ్చేసి ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంటారండి.
స్టాక్ ఇది చూడండి, రెడ్ మెరూన్ కలర్లో స్పెషల్గా వచ్చాయి శారీస్. ఇంక ఇవే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి, ఈ కలర్సే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి చూడండి అక్కడ.
అసలు అక్కడ చూడండి ఇంకా చాలా ఉన్నాయి. అక్కడ రామా గ్రీన్లు, రెడ్లు, మెరూన్లు ఎన్ని ఉన్నాయో చూడండి. 1600.
1600 సార్ స్టాక్ అయితే ఫుల్గా ఉంది మన సిబిఆర్లో.
ఓకే.
ఈ వెరైటీ చూడండి, మనము లాస్ట్ ఐటమ్ అయితే సెల్ఫ్ చూపించాం కదా, దాంట్లోనే కాంట్రాస్ట్. ఇది చూడండి, పింక్కి గోల్డ్ బార్డర్, ఎంత బాగుంటుంది శారీ వెరైటీ చూడండి, ఎంత బాగుంది చూడండి కలర్ కాంబినేషన్ టోటల్ డిఫరెంట్.
ఇందాక సెల్ఫ్లో చూసాము ఇవన్నీ.
ఇందాక సెల్ఫ్, ఇది కాంట్రాస్ట్, సేమ్ డార్క్ కలర్సే వస్తాయి, కాంట్రాస్ట్ బార్డర్స్. ఇది చూడండి ఎంత బాగుంది, గ్రీన్ గ్రీను, అదే మెజంతా పింక్కి గ్రీన్ బార్డర్.
మంచి మెజంతా పింక్కి గ్రీన్ బార్డర్.
చూడండి, కాంట్రాస్ట్ సేమ్ శారీస్ కింద 20,000లో ఉన్నాయి, సేమ్ కలర్ కాంబినేషన్స్. ఈ శారీ చూడండి, హ్యాండ్లూమ్లో ఎక్కువ మంది అందరూ ఆ శారీస్ కొనలేరు కదా, వాళ్ళ కోసం సేమ్ శారీ ఉంది కింద.
హ్యాండ్లూమ్లో అంటే ఇది కూడా ఉంటుంది, సేమ్ ఉంటుంది. అదే అందరూ అంతంత కాస్ట్ పెట్టి కొనలేరు. అలా కొనని వాళ్ళ కోసం బెస్ట్ ఆప్షన్ అండి మన CBR దగ్గర అలాంటి చీరలన్నీ.
ఇది చూడండి ఎంత బాగుంది చూడండి, రాయల్ బ్లూకి డార్క్ బ్లూ కాంబినేషన్. దీని ప్రైస్ చూస్తే అంతా షాక్ అవుతారు.
అవునా?
1600,
1600, 2000 ప్లస్సే ఉంటుంది అనిపించింది.
1600.
అంటే మీరు ఇచ్చే ప్రైజే నాకు 2000 ప్లస్ అనిపించింది. మళ్ళీ ఈసారి అయితే ఇంకా తక్కువ చెప్తున్నారు.
అవునా? లేదు లేదు, మన కస్టమర్స్ కోసం 1600 ఇస్తాం.
ఓకే,
క్లాత్ కూడా మంచిగా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది క్లాత్ కూడా.
బాగుంది, చాలా బాగుంది. అసలు ఇవి
పట్టు చీర కొనాలంటే CBRలోనే కొనాలి, అలాంటి ప్రైజెస్ ఇస్తాం మేము ఎవ్రీ వీక్.
కొనాలి. అలాంటి డిజైన్స్ కూడా తెస్తారు.
డిజైన్స్ కానీ ఆ శారీస్ కానీ ఆ క్వాలిటీ కానీ మా
ప్రైస్ ఇవ్వడమే ముఖ్యం కాదు కదా, క్వాలిటీ ఉండాలి, ఆ డిజైన్స్ నచ్చాలి, అన్నీ ఉండాలి ఒకే చోట.
మెయిన్ రిసీవింగ్ కూడా ఉండాలి షాప్.
అది.
మొత్తం అన్నీ మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి కస్టమర్ చాలా ఆదరించి మా షాప్కి అయితే విజిట్ చేస్తున్నారు చాలామంది.
అవును, అందుకనే అంత గ్రాండ్ సక్సెస్ చేశారండి మొన్న యానివర్సరీ సేల్.
మన యానివర్సరీ రోజే మాకు అందరికీ తెలిసిపోయింది మా షాప్ని ఎంతగా ఆదరిస్తున్నారు అంత అని.
అవును,
మేము 500
అంటే రెస్పాన్స్ ఉంటుంది అనుకున్నాం కానీ అంత భారీ ఎత్తున ఉంటుంది అనేది అదే.
మేము అనుకునేది 500, కానీ కస్టమర్స్ వచ్చినాయి 2000 ప్లస్ వచ్చారు. క్రౌడ్ని కూడా మేము హ్యాండిల్ చేయలేకపోయినా అంతమంది వచ్చారు. అందుకే మళ్ళీ చాలామంది వెనక్కి వెళ్ళిపోయారు కాబట్టి మళ్ళీ వాళ్ళ కోసం అయితే మళ్ళీ వానలు వస్తున్నా మళ్ళీ రీస్టాక్ అయితే తెప్పించాం.
మెయిన్ ఏంటంటే ఈ చీరలు మనకి ప్రొడక్షన్ ఇది రావాలంటే వర్షాల వల్ల చాలా కష్టం అండి.
చూడండి
అయినా కూడా తెప్పించారు ఈసారి. నేను అదే అనుకున్నాను, మొన్న మొన్ననే సేల్
చూడండి ఎంత బాగున్నా చూడండి, కలర్స్, డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ మొత్తం బ్రైడల్ వేర్ ఉంటాయి. కానీ ప్రైస్ చూస్తే లో ప్రైస్.
బ్రైడల్ని దింపేశారండి మొత్తం.
మొత్తం చూడండి కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి. 1600 అంటే ఎవరు నమ్మరు. మీ
మనం కూడా గెస్ట్ చేయలేని ప్రైస్లో ఇస్తున్నారు ఈసారి 1600 రూపీస్.
CBR అంటే మనమే, CBR అంటే సండేనే. ఇంకా ఎంత బాగున్నాయి చూడండి కలర్స్ కానీ డిజైన్స్ కానీ, మొత్తం బ్రైడల్లో తయారయ్యే శారీస్ అన్నీ లో బడ్జెట్లో దింపేసాం. చూడండి డిజైన్స్ కూడా చేంజ్ అయ్యాయి. ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది, మెరూన్కి గోల్డ్, చాలా బాగుంది శారీ అయితే. చూడండి 1600. శారీ కూడా లైట్ వెయిట్ ఉంటుంది. చూడండి ఎంత బాగుంది చూడండి.
ఇవి ఇంకా చాలా ఉన్నాయండి, ఒక్కసారి అటువైపు చూడండి,
ఇంకా చాలా ఉన్నాయి శారీస్, ఒకసారి అట్లా చూపి.
చాలా ఉన్నాయన్నమాట. ఇంకా అన్నీ చూపించలేము.
మనం వీడియోలో కొన్నే చూపిస్తున్నాం, ఇంకా స్టాక్ అయితే చాలా ఉంది ఈ సండే, ఎవరు మిస్ కాకండి.
ఓకే,
మనం ఎప్పుడు ఏదో ఒక కొత్త వెరైటీతో వస్తాం. ఇది చూడండి ఎంత బాగుంది చూడండి, కంచిలో ఇక్కత్ డిజైన్ వస్తాయి చూడండి, మొత్తం రెడ్ కలర్ కాంబినేషన్కి
తప్పకు. సండే వచ్చిందంటే చాలు ఇంకా CBRలో పండగే.
చూసారు కదా శారీ డిజైన్ చూడండి ఎంత బాగుందో, రెడ్ ఆనంద బ్లూ కాంబినేషన్.
చూడండి అసలు ఆ కలర్ కానీ
శారీ డిజైన్ చూడండి ఎంత బాగుందో శారీస్. ఈ వెరైటీ చూడండి, డిజైన్స్ కూడా చేంజ్ చేసాం ఈసారి మన కస్టమర్స్ కోసం. ఈ కలర్ కాంబినేషన్ చూడండి,
బార్డర్ చూసారండి, రెండు వైపులా సేమ్ బార్డర్, కలర్ అయితే డబుల్ బార్డర్ వచ్చింది,
బార్డర్ చూడండి ఎంత బాగుంది, డబల్ బార్డర్ వచ్చింది. కలర్ చూడండి ఎంత బాగుందో. డిజైన్ చూడండి, డైమండ్ బూటా స్టైల్లో ఇచ్చాడు. కొద్దిగా లైట్గా మీనా వర్క్ ఇచ్చాడు, హెవీ కాకుండా లైట్.
డైమండ్ బుట్ట.
ఇది చూడండి, లైట్ బేబీ పింక్కి ఆనంద బ్లూ కాంబినేషన్ బార్డర్. బార్డర్కి మ్యాంగో డిజైన్ ఇచ్చాడు, డిఫరెంట్గా కంచి బార్డర్ కాకుండా మ్యాంగో డిజైన్తో ఇచ్చాడు. టోటల్ డిఫరెంట్ శారీస్ ఈసారి అయితే మన CBRలో. ఇది చూడండి,
సో ఇదంతా ఏంటంటే యానివర్సరీలో మిస్ అయిపోయిన వాళ్ళ కోసం స్పెషల్ కలెక్షన్ విత్ చాలా లోయెస్ట్ ప్రైస్లో ఇస్తున్నారు.
సిల్వర్కి బ్లూ కలర్ కాంబినేషన్. ఇది చూడండి ఎంత బాగుందో, కలంకారీ స్టైల్ వస్తుంది శారీ అంతా. బార్డర్ చూడండి, పైథానీ బార్డర్ స్టైల్ ఇస్తాడు. బాడీ డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చాడు చూడండి. డార్క్ పింక్ కలర్ కాంబినేషన్కి చూడండి కలంకారీ,
దీనికి కూడా సేమ్ double border, అంటే ఈక్వల్ బార్డర్ రెండు వైపులా వస్తుంది.
same double border, ఈక్వల్ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చి మార్కెట్లో 4500, మనం ఇచ్చే ప్రైస్ వచ్చి 2300.
2300.
2300. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. చూడండి ఎంత బాగున్నాయి చూడండి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ మొత్తం పేస్టల్ వేరే ఇవన్నీ శారీస్ చాలా బాగుంటాయి. చిన్నపిల్లలకి లెహంగాలు కూడా యూస్ చేసుకోవచ్చు, అంత బాగుంటాయి శారీస్. చూడండి కలర్స్ మొత్తం పేస్ట్లో తయారయ్యే శారీస్ అన్నీ లో బడ్జెట్లో తయారు చేయించేసాం ఈసారి మన CBRలో. కలర్స్ డిజైన్స్ చాలా బాగా వచ్చాయి ఈసారి. ఈ సండే ఎవరు మిస్ కాకండి, ఎంత బాగున్నాయి చూడండి శారీస్. మనం వీడియోలో ఏమంటే కొన్ని 20-35 శారీస్ మాత్రమే చూపిస్తాం, ఇంకా స్టాక్ అయితే చాలా ఉంటుంది మన షాప్లో. చూడండి ఎంత బాగున్నాయి చూడండి కలర్స్ డిజైన్స్, చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్ 2300. చూడండి కలెక్షన్ అయితే చాలా వచ్చేసింది ఈ సండేకి. వీలైనంత త్వరగా కొద్దిగా తొందరగా వచ్చాకే ట్రై చేయండి, కొద్దిగా లేట్ చేసినా మెయిన్ కలర్స్ డిజైన్స్ అయితే వెళ్ళిపోతాయి. చూడండి కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి చూడండి. సిల్వర్కి గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చాడు డార్క్. ఇది చూడండి లైట్ పింక్, అవునవును దాంట్లోనే చూసారు కదా కలర్స్ అన్నీ ఎంత బాగున్నాయి.
ఇందాక పింక్లో చూసాం కదా దాంట్లోది.
ఇవే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి షాప్లో. ఈ వెరైటీ చూడండి ఎంత బాగుంటుంది చూడండి, చాలా లైట్ వెయిట్ వస్తాయి, కాంట్రాస్ట్ పేస్టల్ కలర్స్ మొత్తం.
ఆహా,
చూడండి మీడియం బార్డర్, lengthy border,
లావెండర్లో వచ్చింది అది కూడా.
lavender magenta border. చూసారు కదా శారీ ఎంత బాగుందో, అది కూడా మీడియం బార్డర్.
అసలు మీడియం చిన్న బార్డర్ అట్లా.
ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు ఇప్పుడు మనకి మీడియం బార్డర్ కావాలని.
ఓకే, మొత్తం అలాగే తెప్పించినట్టున్నారు కదా ఎక్కువ ఇందులో. ఇది ఈక్వల్ బార్డర్.
ఇది ఈక్వల్ బార్డర్.
ఈ శారీ కలర్ కాంబినేషన్ చూడండి, లైట్ లావెండర్కి gold colour border, total different sari colour combinations కానీ డిజైన్స్ కానీ. ఈ శారీస్ చూస్తే 6000 7000 అనుకుంటారు,
అలాగే ఉంది కూడా.
మనం ఇచ్చే ప్రైస్ చూస్తే అంతా షాక్ అవుతారు. 2600.
2600.
2600. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్, బెస్ట్ క్వాలిటీ. చూడండి ఎంత మార్కెట్లో ఈ శారీస్ ఎక్కడ తీసుకున్నా కూడా 5000 6000 తక్కువ అయితే ఉండవు. ఇది చూడండి ఎంత బాగుంది చూడండి కలర్ కాంబినేషన్స్,
కానీ నిజం ఇంకా మనం ఏం చెప్పాల్సిన అవసరం లేదండి, మన కస్టమర్స్కి తెలుసు ఎక్కడ ఎలా సేల్ చేస్తున్నారు అనేది.
చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఇది చూడండి,
సో జెన్యూన్గా ఎవరిస్తే అక్కడికి వెళ్తారు, అందుకనే మన CBRకి కంటిన్యూ అవుతున్నారు.
ఇది చూడండి లావెండర్కి డార్క్ గ్రీన్ కాంబినేషన్, మళ్ళీ రెడ్ కామన్ కదా, గ్రీన్ ఇచ్చారు. ఈ కాంబినేషన్ చూడండి అబ్బా ఎంత బాగుంది శారీ, టోటల్ డిఫరెంట్
మనకి కస్టమర్స్ కూడా ఎక్కడెక్కడి నుంచో అండి, బెంగళూరు నుంచి.
మొత్తం. ఈ శారీస్ చూసిన తర్వాత సండే మిస్ అయిన వాళ్ళు అంతా ఏం ఫీల్ కారు, ఈ సండే కంపల్సరీగా వస్తారు.
అవును, బాధపడరు, యానివర్సరీలో మిస్ అయ్యామని బాధపడరు.
ఈ శారీస్ని చూస్తే బాధపడరు, చాలా సంతోషంగా వచ్చి మళ్ళీ పర్చేజ్ చేస్తారు మన షాప్లో. అంత బాగున్నాయి కలెక్షన్ అయితే.
అవును, అలాంటి డిజైన్స్ వచ్చాయి.
చూడండి ఎంత బాగున్నాయి చూడండి. అది కూడా మనం బెస్ట్ ప్రైస్కే ఇస్తున్నాం, 2600. చూడండి కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి చూడండి.
లాస్ట్ టైము లావెండర్స్ చాలా తెప్పించారు కదా, సో అన్నీ సోల్డ్ అవుట్ అయిపోయాయి.
అవును అవునవును,
తర్వాత రీస్టాక్ అయితే రీస్టాక్ చేయాలని అనుకుంటున్నారు, అయితే కనుక మీకు అప్డేట్ ఇస్తారండి.
రీస్టాక్ అయితే కంపల్సరీగా మనం వీడియో పోస్ట్ చేసేస్తాం డైరెక్ట్. చూడండి ఎంత బాగున్నాయి చూడండి. ఇది చూడండి గోల్డ్ రెడ్ కలర్ కాంబినేషన్. ఇది చూడండి ఇంకా బాగుంది చూడండి కలర్ కాంబినేషన్.
డోర్ పెట్టలేదా?
ఇది చూడండి పింక్ వచ్చింది చూడండి, ఇందాక రెడ్ కదా ఇది పింక్. కడ్డీ బార్డర్ ఇచ్చారు, కడ్డీ బార్డర్ ఇచ్చి కింద కంచి బార్డర్ చూడండి. అన్ని మీడియం బార్డర్సే సార్. చూడండి ఎంత బాగున్నాయి చూడండి కలెక్షన్ అయితే 2600. మన CBRలో ఎవ్రీ సండే ఏదో ఒక కొత్త కలర్ కొత్త కలెక్షన్లో అయితే వస్తాం కదా, ఈసారి ఇవి కొత్త కలెక్షన్ చూడండి ఎంత బాగున్నాయి చూడండి, 2600. ఇప్పుడు మనం చూపించే వెరైటీ వచ్చి కంచిలో కుట్టు బార్డర్స్.
ఓకే,
చూడండి ఎంత బాగున్నాయి చూడండి. Dark colour combination magenta, dark మెజంతాకి red colour combination border. చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. మనకి కంచిలో కుట్టు బార్డర్స్ వస్తాయి మొత్తం అన్ని.
ఒకసారి ఇది టర్న్ చేసి చూద్దామండి, ఎందుకంటే పళ్ళు బ్లౌజే కనబడుతున్నాయి కదా.
శారీ డిజైన్ ఇలా వస్తుంది మొత్తం శారీ అంతా. ఇది చూడండి, ఇది మనకి కొంగు, ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్
చూసారు కదా ఎంత బాగుంది శారీ కలర్ కాంబినేషన్. ఇది చూడండి ఎక్కువ ఎంగేజ్మెంట్కి యూజ్ చేసే కలర్, డార్క్ గ్రీన్ కాంబినేషన్కి రెడ్ బార్డర్ ఇచ్చారు చూడండి.
రెడ్.
చూసారు కదా, శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఈ శారీ చూడండి ఎంత బాగుంది, పింక్కి డార్క్ గ్రీన్ కాంబినేషన్. చూసారు కదా, దీని ప్రైస్ మార్కెట్లో 4500 సేల్ చేస్తారు. మన CBRలో ఇచ్చే ప్రైస్ వచ్చి 2500,
2500లో.
2500. ఇది చూడండి ఎంత బాగుంది చూడండి శారీ కలర్, లైట్ బ్లూ, లైట్ బ్లూకి మెజంతా కలర్ కాంబినేషన్ బార్డర్ ఇచ్చాడు. చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఇది చూడండి ఎంత బాగుంది, రామా గ్రీన్, రామా గ్రీన్కి నావీ బ్లూ కాంబినేషన్. ఈ కలర్ కాంబినేషన్ కూడా ఎక్కువ బ్రైడల్లో తయారవుతాయి ఈ శారీస్ అన్ని. కలర్ కాంబినేషన్స్ అన్నీ కంచిలో కుట్టు బార్డర్స్. మనకి కుట్టు అంటేనే తెలిసిపోతుంది కాస్ట్లీ ఉంటాయని. మనం ఓన్ వ్యూవర్స్ కాబట్టి చాలా అంటే హోల్సేల్ ప్రైస్కే ఇచ్చేస్తున్నాం 2500. ఇది చూడండి వైన్ కలర్, వైన్కి పింక్ కలర్ కాంబినేషన్. శారీ చూడండి ఎంత బాగున్నది. అన్ని స్మాల్ డిజైన్స్ వచ్చాయి, మీడియం డిజైన్స్ కూడా వచ్చాయి. ఇది చూడండి sky blue, sky blue colour combination చూడండి ఎంత బాగుందో బార్డర్. చూసారు కదా, కలెక్షన్ అయితే చాలా బాగా వచ్చింది ఈ సండే. చూడండి మనకి మీనా వర్క్ కూడా వచ్చింది చూడండి. ఇందాక సెల్ఫ్ డిజైన్ చూసాం కదా, ఇది మీనా వర్క్ డిజైన్ వస్తుంది రెడ్ కలర్ కాంబినేషన్కి లైట్ గ్రీన్ కాంబినేషన్. ఇది చూడండి లెమన్ ఎల్లోకి గ్రీన్ కలర్,
అన్ని ట్రెడిషనల్ కలర్స్, అట్లాగే బ్రైట్ కలర్స్ వచ్చాయి ఇందులో.
అన్నీ బ్రైట్ కలర్స్ అన్నీ బాగా వచ్చాయి సార్ కలర్ కాంబినేషన్స్ డిజైన్స్. ఇది చూడండి కలర్ కాంబినేషన్స్, మెజంతా కలర్కి గోల్డ్ కలర్ కాంబినేషన్. ఇది చూడండి, ఇది కూడా బాగుంది చూడండి, మీనాకారి వస్తుంది శారీ అంతా. స్కై బ్లూ కలర్కి గోల్డ్ బార్డర్, గ్రీన్కి మెజంతా. ఇంకోటి తలంబ్రాల శారీ కావాలన్నా కూడా ఉంటుంది, ఎల్లో మెరూన్ బార్డర్. ఈ కలర్ కాంబినేషన్ చాలా రేర్, చాలా రేర్,
అలా చాలా రేర్, కానీ చాలా మంది అడుగుతారు.
చాలామంది అడుగుతారు. మార్కెట్లో దొరకని శారీ కూడా మా షాప్లో చిక్కుతుంది, అలా తయారు చేపిస్తాం శారీస్. శారీస్ కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ మొత్తం అన్నీ. ఇది చూడండి బుటా స్టైల్, రౌండ్ బుటా స్టైల్లో వచ్చింది శారీ అంతా, రుద్రాక్ష బుటా స్టైల్. రెడ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది చూడండి పింక్కి ఆనంద బ్లూ. ఇది చూడండి బ్లూకి రాయల్ బ్లూకి మెజంతా బార్డర్. 2500. చాలా కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి వీటిలో కూడా. ఈ వెరైటీ చూడండి, మనకి కంచిలో టిష్యూలో కటింగ్ కుట్టు బార్డర్స్ అంటారు ఇవి.
కటింగ్ కుట్టు.
కటింగ్ కుట్టు ఇప్పుడు కొత్తగా వస్తుంది బార్డర్, మీకు చూస్తేనే తెలిసిపోతుంది మనకి.
ఇదేదో కొత్తగా ఉంది. ఆహా,
రెగ్యులర్ డిఫరెంట్ స్పెషల్, ఈ వీవింగ్ స్పెషల్ కటింగ్ కుట్టు, కంచి పట్లు కటింగ్ కుట్టు శారీస్.
స్పెషల్ అంటే ఆ వీవింగ్ స్పెషల్ ఉండి ఉంటుంది.
చాలా పేస్టల్ కలర్స్ వస్తాయి, బాడీ లైట్ వచ్చి బార్డర్ డార్క్.
కంచి పట్టులో కటింగ్ కుట్టు.
చూడండి కటింగ్ కుట్టు శారీస్, ఈ సండే స్పెషల్ శారీస్ ఇవి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి, స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది. కలర్ కాంబినేషన్ కొంగు చూడండి ఎంత బాగుంది చూడండి, చాలా రిచ్గా ఉంది శారీ.
కలర్ అయితే అదిరిపోయింది అసలు, ఇది చాలా బాగుంది కదా.
కటింగ్ కుట్లు స్పెషల్ ఇవే.
చాలా స్పెషల్గా ఉంటాయి. ఇది చూడండి, లైట్ గ్రీన్కి డార్క్ రెడ్ కాంబినేషన్ ఎంత బాగున్నా చూడండి శారీస్. కంచిపట్లు కటింగ్ కుట్టు శారీస్ ఇప్పుడు ట్రెడిషనల్ మన సిబిఆర్లో చాలా రీజనబుల్ ప్రైస్ కటింగ్ కుట్టు శారీస్ 2800.
2800.
2800. మార్కెట్లో ఎక్కడ తీసుకున్నా ఈ శారీస్ 5500 సేల్ చేస్తారు. కటింగ్ కుట్టు కంటే అంత రేరు ఉంటుంది అనమాట శారీస్. చూడండి ఎంత బాగున్నాయి చూడండి కలర్ కాంబినేషన్స్.
ఇది కూడా చూడండి,
లైట్ పిస్తా గ్రీన్కి డార్క్ బ్లూ కాంబినేషన్ చూసారు కదా. 2800 CBR special.
Same bridal వాటిలాగే ఉన్నాయి.
సేమ్ బ్రైడల్లో ఎలా ఉంటాయి డిట్ అట్లానే ఉంటాయి. బ్రైడల్ శారీస్ ఈ శారీస్ పక్కన పెడితే ఏది ప్యూర్ ఏది ఇమిటేషన్ అనేది చెప్పలేరు, అలా ఉంటాయి శారీస్ ఇవి. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటాయి, వెయిట్ ఏ ఉండవు శారీస్ ఇవి. కటింగ్ కుట్టు కదా, అంటే కొద్ది డిఫరెంట్గా ఉంటాయి శారీస్. చూడండి కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి చూడండి. ఈ శారీస్ చూస్తేనే తెలిసిపోతుంది అందరికీ, అంత బాగుంటాయి శారీస్ ఇవి.
ఇది కూడా ఆఫ్ వైట్, అసలు ఏ మాత్రం గుర్తుపట్టే విధంగా లేదు, చాలా బాగున్నాయండి.
చూడండి ఎంత బాగున్నాయి చూడండి కలర్స్ డిజైన్స్ చూడండి. Baby pink light green combination ఎంత బాగున్నాయి చూడండి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్.
అసలు ఓపెన్ చేస్తేనే అర్థమవుతుంది.
మన కస్టమర్స్ చూస్తే చక్క చక్క వచ్చేస్తారు సండే మార్నింగ్ ఈ శారీస్కి, కటింగ్ కుట్టు శారీస్కి. అంత స్పెషల్, చాలా అంటే చాలా లైట్ వెయిట్, చాలా రీజనబుల్ ప్రైస్ 2800.
చాలా.
నువ్వు మార్కెట్లో ఎక్కడ ఉన్నా 5500 ఉంటుంది.
2800.
ఈ వెరైటీ చూడండి, మనం లాస్ట్ సండే పెట్టాము ఈ వెరైటీ.
ఇంకా
చాలా అంటే చాలా రెస్పాన్స్ బాగా వచ్చింది.
ఆహా, ఇవ్వా, ఓకే.
మొత్తం స్టాక్ అంతా క్లియర్ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంది ఈ వెరైటీ. అందుకే మన కస్టమర్స్ కోసం అయితే మళ్ళీ రీస్టాక్ తెప్పించాం. చూడండి కంచి
లైట్ పేస్టల్స్ అండి మొత్తం.
పేస్టల్లో శారీస్ చూడండి ఎంత బాగున్నాయి చూడండి. పైతానీ స్టైల్ వచ్చింది, మొత్తం పేస్టల్సే శారీస్. మళ్ళీ అయితే రీస్టాక్ అయితే వచ్చేసింది.
చాలా మందికి నచ్చిన చీరలు, ఇంకా చాలా మంది వెయిట్ చేస్తున్నటువంటి చీరలు.
అంత ఇవన్నీ డబల్ బార్డర్స్ చూడండి, మీరు అది గమనించాలి, అన్ని డబల్ బార్డర్స్.
డబుల్ బార్డర్స్.
ఎంత బాగుంటాయి ఈ శారీస్. ఈ శారీస్ శారీ కన్నా లెహంగాలకి ఎక్కువ మంది తీసుకెళ్లారు మన షాప్లో.
అవునా, కొత్తగా డిజైన్ చేస్తే.
లెహంగాలకి ఎక్కువ మంది తీసుకెళ్లారు.
అవునవును.
ఎంత బాగుంటాయి లెహంగాలకి ఇవి. చిన్న పిల్లల నుంచి ఎవరైనా కట్టచ్చు ఈ శారీస్. కానీ శారీకి యూజ్ అవుతుంది, మళ్ళీ లెహంగాకి యూజ్ అవుతుంది. ఇది చూడండి మీడియం బార్డర్ చూడండి, అవన్నీ కొద్ది లెంత్ బార్డర్ కదా, ఈ మీడియం బార్డర్ ఇచ్చారు చూడండి. లైట్ లావెండర్కి పింక్ కలర్ కాంబినేషన్. ఇది చూడండి బ్రౌన్ బార్డర్, లైట్ పేస్టల్ కలర్కి బ్రౌన్ బార్డర్ చూడండి ఎంత బాగుంది చూడండి శారీ. చూసారు కదా శారీస్ అయితే ఎంత బాగున్నాయి. మళ్ళీ రీస్టాక్ అయితే తెచ్చాము ఈ సండే అయితే మిస్ కాకండి. మళ్ళీ స్టాక్ అయితే రీస్టాక్ తెప్పించాం మన సిబిఆర్లో.
ఏ కాస్ట్లో ఉన్నాయండి ఇప్పుడు మనకి?
3000.
3000 రూపీస్.
3000కి అయితే మన ఆఫర్ ఎప్పుడు రీజనబులే ఉంటుంది.
సేమ్ అదే ప్రైస్ ఇంకా.
చూడండి, ఈ వెరైటీకి కూడా చాలామంది ఉన్నారు.
అవును.
ఈ వెరైటీస్ కూడా రెస్పాన్స్ అయితే చాలా బాగుంది. శారీస్ దాదాపు ఒక 500 శారీస్ సేల్ చేసేసింటాం. మళ్ళీ రీస్టాక్ తెప్పించినాం, ఎందుకంటే కస్టమర్స్ అడుగుతూనే ఉన్నారు.
అసలు ఏం సరిపోయాయండి ఆ జనాలకు, అస్సలు సరిపోలేదు చీరలు.
ఎంత బాగున్నాయి చూడండి శారీస్ చూడండి, శారీస్ చూడండి ఎంత బాగున్నాయి. చాలా కస్టమర్స్ ఎందుకు రిపీట్ అవుతున్నారంటే క్లాత్, రీజనబుల్ రేటు.
అవును.
చూడండి ఎంత బాగున్నాయి చూడండి. శారీ డిజైన్ చూడండి, ట్రీస్తో ఎంత బాగుంది చూడండి. శారీ డిజైన్ మొత్తం మ్యాట్ ఫినిషింగ్ వస్తుంది శారీ చూడండి.
అంటే ఇంత తక్కువ ప్రైస్లో ఇస్తూ కూడా డిజైనర్ శారీస్ తేవడం అనేది గ్రేట్ అని చెప్పాలండి.
సేమ్ డిజైన్ సేమ్ శారీ ప్యూర్లో కూడా ఉంది మన షాప్లో. 80,000లో ఉంది.
ఓ
80,000 శారీ మనకు 3,000కే ఇచ్చేస్తున్నాం.
3000లో తీసుకొచ్చారు. ఆ పనితనం అనేది గొప్పది.
3,000లో తీసుకొచ్చాం. చూడండి ఎంత బాగున్నాయి చూడండి శారీస్. ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఈ శారీ చూడండి ఎంత బాగుందో శారీ, మొత్తం బిగ్ డిజైన్ వచ్చింది చూడండి. చూడండి చాలా అంటే చాలా వెరైటీస్ అయితే వచ్చాయి మన సిబిఆర్లో. ఇవైతే మళ్ళీ రీస్టాక్ తెప్పించాం, చాలా మంది అడుగుతున్నారని కస్టమర్స్.
ఇప్పుడు ఇవి సేమ్ ప్రైస్ కదండి, 3000.
సేమ్ ప్రైస్ 3000. ఆ ప్రైస్లో ఎటువంటి మార్పు ఉండదు. మనం ఎన్నిసార్లు రీస్టాక్ తెప్పించినా ప్రైస్లో ఎటువంటి మార్పు ఉండదు. కావాలంటే ఇంకా తగ్గిస్తాం కానీ
అంటే ఈ డిజైన్స్ కొంచెం వేరనిపించాయి.
డిజైన్ చేంజ్ చేసినా ప్రైస్ మాత్రం అదే ప్రైజే ఉంటుంది మన సిబిఆర్లో. చూడండి మళ్ళీ రీస్టాక్ అయితే తెప్పించేసాము. ఎంత బాగున్నాయి చూడండి కలర్స్. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, క్రీమ్ గోల్డ్. ఇంక ఇవే కాకుండా శారీ చాలా కలర్స్ డిజైన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఈ వెరైటీకి అయితే మన షాప్లో ఉన్న డిమాండ్కి ఏ షాప్లో ఉండదు, అంత డిమాండ్ శారీస్ ఇవి మన సిబిఆర్లో.
ఓకే, లైట్ వెయిట్.
చూడండి ఇది ఈ బార్డర్ చూడండి ఎంత బాగుందో. శారీ బార్డర్ వచ్చి మనకి రంపం బార్డర్ అంటారు అనమాట. ఇది మనకి రంపం ఎలా ఉంటుందో బార్డర్ కూడా అలానే ఉంటుంది.
ఆహా,
చూడండి కావాలంటే ఎంత బాగుంది చూడండి. బుటా స్టైల్లో వచ్చి డార్క్ కాంబినేషన్కి
అంటే రకరకాల పేర్లతో ఇప్పుడు పిలుస్తున్నారు కానీ ముందు
కొత్తగా మనం వీవర్స్ కాబట్టి అట్లా పిలుస్తాం.
అదే వీవర్స్
నార్మల్గా అయితే మనకి ఏ టెంపుల్స్ వాటికి వాటి పేర్లు పెడతారు.
అట్లా అంటాం కదా.
అట్లా మనం
నేను చాలా మంది వీవర్స్ దగ్గర కూడా విన్నా ఈ మాట, రంపం బార్డర్ అంటారు.
నువ్వు ఏ వీవర్స్ దగ్గరికి వెళ్ళినా రంపం బార్డరే అంటారు.
ఓకే,
ఈ శారీ చూడండి ఎంత బాగుందో. పింక్కి డార్క్ గ్రీన్ కాంబినేషన్, బుటా స్టైల్ బార్డర్ గ్యాప్ ఇచ్చి చేశారు.
అసలు ఎంత చక్కగా వచ్చిందో అండి.
ఎంత బాగున్నాయి చూడండి శారీస్. అందుకే ఈ శారీస్ మంచిగా సేల్ అవుతాయి మన సిబిఆర్లో. అలా పెడితే
అంటే ఈ లైట్ వెయిట్ సాఫ్ట్ ఎప్పుడూ ట్రెండే.
చాలా ట్రెండింగ్ మన సిబిఆర్లో ట్రెండ్ ఇవి. 100 చీరలు ఇప్పుడు పెడితే 100 చీరలు అయిపోతాయి, అంత ట్రెండింగ్ చూడండి.
బ్రొకేట్స్ ఎంత బాగా కొంటారో ఇవి అంతే బాగా కొంటారండి.
ఎందుకంటే మనం ఇచ్చే ప్రైస్ చాలా అంటే చాలా రీజనబుల్.
ప్రైస్ ఒకటి, ఇది కంఫర్ట్ ఒకటి.
1800, 18 1800.
1800? 1800 రూపీస్.
మనం శారీస్ పెట్టడమే ఆలస్యం. ఈ శారీస్కి లైట్ వెయిట్కి చక్క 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 అయిపోతాయి శారీస్ ఇవన్నీ. చాలా అంటే చాలా బాగుంటాయి వెరైటీస్ కూడా, కంఫర్టబుల్గా ఉంటాయి శారీస్.
కలర్స్ కూడా చాలా బాగుంటాయి చూడండి. కలర్స్ ఎంత బాగున్నాయి చూడండి కలర్స్.
పూజలకి, చిన్న ఫంక్షన్స్కో, గుళ్ళకి అట్లా వెళ్ళినప్పుడు అట్లా ఒక ట్రెడిషనల్ లుక్ కావాలి, కంఫర్ట్ ఉండాలి అనుకున్నప్పుడు అయితే ఈ చీరలు.
చూడండి 1800లోనే చాలా స్టాక్ అయితే ఉంది 1800లో. ఎవరికన్నా కావాలనుకుంటే చూడండి, ఆర్డర్ పెట్టుకోండి. సింగిల్ శారీ తీసుకున్నా కూడా ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ చేస్తాం, అది అందరికీ తెలిసిన విషయమే.
ఓకే.
చూడండి ఎంత బాగున్నాయి చూడండి కలర్స్. 1800 చాలా డిమాండ్ శారీస్ మన CBRలో.
సో చూసారు కదండి, ఇదండి ఈరోజు వీడియో అన్నమాట. సో ఇంకా ఇక్కడ చీరలు చూపించుదామంటే అన్ని దాచిపెట్టేశారు. నో ప్రాబ్లం, మనందరి కోసమే. అంటే సండే వరకు ఈ చీరలు ఎవ్వరికి ఇవ్వరనమాట. సో వచ్చేసేయండి. అస్సలు అంటే లాస్ట్ వీక్ మిస్ అయిన ఫీలింగ్లో ఎవరైనా ఉంటే గనక అస్సలు బాధపడద్దు. ఈసారి అంతకు మించిన కలెక్షన్ వచ్చేసింది, అంతకు మించిన ఆఫర్స్ అయితే ఉన్నాయి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.